సాక్షాత్తు మొట్టమొదటిగా హనుమంతుని రూపం ఇక్కడే ప్రత్యక్షమయ్యింది.
నందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన.
కొండలు, సూర్యకిరణాల మధ్య అద్భుతమైన దేవాలయం.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
చెట్టుకి స్వయంభుగా వెలసిన గణపతి దేవుడు.
హరిభాజన హరి హరి భాజన హరి మద భాజన దశముఖ కంపణ.
సీతారాములు పుణ్య స్నానాలు ఆచరించిన ప్రదేశం.
బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన.
అదే మా తిరుమలలో వెలసిన జపాలి తీర్థం.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
Nannu nammu niku chupistha. నేనండి మీ తిరుపతి అబ్బాయిని. ఈ రోజు నేనైతే మా తిరుపతిలో ఉన్న జపాలి దగ్గరికి అయితే వచ్చానండి. మీరు చూస్తున్నారు కదండి బ్యాక్ సైడ్, ఇది జపాలి తీర్థం అండి. మరి లోపలికి వెళ్ళి ఈ జపాలి తీర్థం ఎలా ఉందో చూసేద్దాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, జపాలి తీర్థానికి కొంత దూరం మాత్రమే బైకులు కానీ కార్లు కానీ అలౌడ్ అయితే ఉంది. మరి ఇక్కడ నుంచి అయితే స్టాప్ చేసేయాలండి. చూడండి, ఇక్కడ నుంచి అయితే నడిచి అయితే లోపలికి వెళ్ళాలి. మనం బైకులన్నీ కూడా ఇక్కడైతే బ్యాక్ సైడ్ అయితే పార్కింగ్ చేసుకుని అయితే వెళ్ళాలండి. మరి మనం ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళి నడిచి వెళ్దాం పదండి. ఎలా ఉందో లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. మనమైతే ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నాయి కదండి, బ్యాక్ సైడ్ అయితే చెప్పులు వదిలేసి బైక్ అయితే బయలుదేరామండి. మనం పైకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎవరు లేరు కాబట్టి హెల్మెట్ అయితే నేనే తీసుకెళ్ళిపోతున్నాను. మరి మనం లోపలికి వెళ్ళేసి చూద్దాం పదండి ఈ జపాలి తీర్థం అనేది ఎలా ఉందో.
లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ దగ్గర అయితే కొన్ని పూజలు అయితే చేస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, హారతి అయితే ఐదు రూపాయలు, అర్చన పది రూపాయలు, ఆకు పూజ పదహైదు రూపాయలు, అలాగే అభిషేకం అన్నదానం అయితే పదకొండు వందల రూపాయలు అయితే తీసుకుంటారండి. టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉంటే చూడండి, ఇదంతా కూడా చాలా అంటే చాలా పెద్ద అడవి అండి. ఈ అడవిలో చూడండి, రాళ్ళు అయితే ఒకదాని మీద ఒకటైతే పెట్టేసి ఉన్నారండి. ఒక్క రాయి కూడా కింద అయితే లేదు. చూస్తున్నారు కదండి, అటు గాని ఇటు గాని చుట్టూ కూడా రాళ్ళు అయితే ఒకదానిపైన ఒకటైతే పెట్టేశారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఇలా రాళ్ళను ఒకదానిపై ఒకటి పెట్టడం వల్ల వాళ్ళు కోరుకున్న ఇల్లునైతే కడతారని నమ్ముతూ ఉంటారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉండే తొండలు కూడా చూడండి, ఆరెంజ్ కలర్, అలాగే పైన వైట్ కలర్, అలాగే నలుపు కలర్ అయితే ఉందండి. మనం ఆంజనేయ స్వామిని కూడా ఆరెంజ్ కలర్ అయితే ఎక్కువ చూస్తూ ఉంటాం కదండి. ఇక్కడ ఉన్న తొండలు కూడా సేమ్ ఆ కలర్ లోనే ఉన్నాయి. మనం వెళ్ళే దారిలో అయితే చూడండి, ఒక బండ పైన అయితే ఆ ఆంజనేయ స్వామి బొమ్మనైతే గీశారండి. చూడండి, జై శ్రీరామ్ అనే ఇక్కడైతే రాసున్నాడు. ఇక్కడ నుంచి అయితే మనం చాలా దూరం అయితే కిందకి వెళ్ళాలండి. సుమారుగా ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ స్టెప్స్ ద్వారా వచ్చేటప్పుడు అనుకుంటూ వస్తూ ఉన్నానండి, హనుమాన్ టెంపుల్ అయితే ఖచ్చితంగా కోతులు అయితే ఉంటాయి కదా, కనిపించలేదని. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే కనిపిస్తున్నాయి. హనుమాన్ టెంపుల్ అనేది చూస్తున్నారు కదండి, ఒక పెద్ద అడవిలో అయితే ఉందండి. చాలా అంటే చాలా పెద్ద అడవి. చూడండి చెట్లు, ఇలాగే ఇక్కడ సౌండ్స్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయి.
మనమైతే చివరికి నడిచి వచ్చి జపాలి తీర్థం దగ్గరకు అయితే వచ్చేసామండి. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అదేనండి జపాలి తీర్థము. సుమారుగా మనం బండి పెట్టి నుంచి ఐదు కిలోమీటర్లు అయితే నడవాలండి. నడవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మనం బాగా అయితే రోడ్డు అయితే తయారు చేశారండి, చూస్తున్నారు కదండి. ఇలానే కొంత దూరం మెట్లు, అలాగే కొంత దూరం రోడ్లు అయితే ఉంది. చాలా అంటే చాలా సింపుల్ గా అయితే వచ్చేయచ్చండి. మరి లోపలికి వెళ్ళి ఈ జపాలి తీర్థాన్ని అయితే చూసేద్దాం పదండి. కదండి, welcome to Japali, స్వాగతం సుస్వాగతం. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళి చూసేద్దాం పదండి.
చూస్తున్నారు కదండి, ఇంత పెద్ద అడవిలో కూడా ఆ రాముల స్వామి ఉపయోగించే వస్తువులు, అలాగే ఇక్కడ వచ్చిన భక్తులు ఆ స్వామికి గుర్తుగా తీసుకువెళ్ళడానికైతే చూడండి ఎన్నో వస్తువులు అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. వీళ్ళు ఎంతో కష్టపడైతే చాలా దూరం నుంచి అయితే ఇక్కడికి ఈ వస్తువులను అయితే తీసుకొచ్చారనుకుంటున్నాను. చాలా అంటే చాలా పెద్ద అడవిలోకి అయితే ఈ వస్తువులు అన్నిటిని తీసుకొచ్చారండి. అలాగే ఈ టెంపుల్ ఎదురుగానే ఒక కోనేరు అయితే ఉందండి, చూస్తున్నారు కదండి. ఈ కోనేరులో చూడండి చాలా అంటే చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయండి. ఇక్కడ వాళ్ళే వదిలారనుకుంటాను. చూడండి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి ఈ టెంపుల్ వాతావరణం అనేది. చూస్తున్నారు కదండి, భక్తులు అయితే చాలా అంటే చాలా మంది వచ్చారు. ఇక్కడైతే ఇప్పుడు భక్తులకు దర్శనం అయితే అవ్వట్లేదండి, గుడిని అయితే క్లోజ్ చేసి ఉంచారు. అందుకే భక్తులందరూ కూడా లైన్లో అయితే వేచి చూస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారు ఈ లొకేషన్స్ అయితే లిటరలీ చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి.
బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదండి, ఇదేనండి జపాలి తీర్థము. ఇక్కడికి వచ్చే మనసు అనేది చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడికి నేను కూడా ఫస్ట్ టైం అనేది రావడము. చాలా అంటే చాలా అందంగా కూడా ఉంది టెంపుల్. అడవిలో చుట్టూ ఫారెస్ట్ అండి. ఈ క్లైమేట్ కానీ ఇక్కడున్న సౌండ్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది.
చూస్తున్నారు కదండి, ఈ మామిడి చెట్టు అనేది ఎన్నో శతాబ్దాలుగా ఇక్కడ నుంచి అయితే ఉన్నట్టుంది. ఆ మామిడి చెట్టుకి స్వయంభుగా వెలిసిన వినాయక స్వామి విగ్రహం అయితే ఉందండి. అది కూడా ఆరెంజ్ కలర్లో అయితే ఉందండి. భక్తులందరూ కూడా ఆ విగ్రహానికి నాణ్యపు బిళ్ళలను అయితే అతికిస్తున్నారు అదండి. అదేనండి రెండు రూపాయలు, రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయల కాయిన్స్ అయితే అతికిస్తూ ఉన్నారు. ఆ కాయిన్స్ ఆ విగ్రహానికి అతుక్కున్నట్టయితే మనకి కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయని, లేదంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరవని ఇక్కడ ఉన్న భక్తులు అయితే నమ్ముతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారండి. భక్తులు వాళ్ళు మొక్కుకున్న కోరికలు నెరవేరిన తర్వాత అయితే ఇక్కడికి వచ్చి అన్నదానం అయితే చేస్తున్నట్టున్నారు. చూడండి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందండి ఈ ప్రదేశం అనేది. ఇక్కడ ఒక పెద్ద ఇల్లు కూడా ఉందండి. జై శ్రీరామ్ అని ఆ ఇంటి పైన అయితే రాసున్నారు. ఈ టెంపుల్ అనేది చాలా అంటే చాలా అందంగా కూడా ఉందండి. మీరు ఎవరైనా ఈ టెంపుల్కి రావాలనుకుంటే ఖచ్చితంగా తిరుమలకి అయితే రావాలండి. తిరుమలకు వచ్చిన ప్రతి ఒక్కరూ జపాలి తీర్థాన్ని చూడడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీ లైఫ్లోనే ఏదో ఒక పెద్ద టెంపుల్ని కోల్పోయిన అవకాశాన్ని అయితే మిస్ అవుతారండి. ఖచ్చితంగా తిరుమలకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి ఈ టెంపుల్ అనేది. అలాగే ఈ టెంపుల్కి ఎదురుగానే ఒక పెద్ద కోనేరు కూడా ఉందండి. చూస్తున్నారు కదండి, ఈ కోనేరును సీతమ్మ కోనేరు అంటారంట.
ఇక్కడున్న భక్తులు అయితే చెప్తున్నారు. చూడండి, ఈ కోనేరు పక్కన ఒక పనసకాయ చెట్టు అయితే ఉందండి. ఇది కూడా చాలా పెద్ద చెట్టు. ఎవరో చాలా రోజుల కిందట ఇక్కడైతే నాటినట్టున్నారండి. కాయలు కూడా వచ్చేసాయి. చూస్తున్నారు కదండి, భక్తులైతే చాలా మంది తండోపతండాలుగా ఈ టెంపుల్కి అయితే వస్తూ ఉన్నారండి. చూడండి, భక్తులైతే చాలా మంది ఆ ఆంజనేయ స్వామి దర్శనం కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి టెంపుల్ అయితే క్లోజ్ లో ఉంది.
హనుమంతుడు అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది ఆయన ఆయుధం అండి, అదేనండి గద. ఈ గదనైతే నేను ఇప్పుడు కొన్నానండి. చూస్తున్నారు కదండి, నాకు ఫిఫ్టీ రూపీస్ అయితే పడ్డది. ఇక్కడ జపాలికి వచ్చినందుకు గుర్తుగా అయితే నేను ఈ గదనైతే కొనుక్కున్నానండి. చూడండి, జపాలి అనేది చాలా అంటే చాలా అందంగా అయితే ఉందండి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఏదో ఒక గుర్తునైతే తీసుకెళ్ళాలండి. నేనైతే ఈ జపాలి గుర్తుగా ఈ గదనైతే తీసుకెళ్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా మంది అయితే రాళ్ళ పైన రాళ్ళు అయితే పెట్టారు. దీన్ని ఎలా పెడతారని చాలా మంది అడిగానండి. ఇక్కడ ఏమంటున్నారంటే ఇక్కడ వాళ్ళు సొంత హౌస్ కట్టుకోవాలని ఇంత హైట్ కట్టాలని ఇక్కడ రాళ్ళు అయితే పెడతారు. అలా పెట్టి కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడా రాళ్ళు అయితే లేవండి పెట్టడానికి. మరి తప్పట్లేదు, వీళ్ళెవరో ఇక్కడైతే పెట్టారండి. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే పెట్టారు. ఇక్కడ మాత్రమే రాళ్ళు ఉన్నాయి, ఇక మిగతా ఉన్నాయి కానీ అవన్నీ కూడా పూర్తిగా పెట్టేస్తున్నాయి. ఒక్క రాయిగా లేదండి. మరి నేనైతే ఈ రాళ్ళనైతే తీసేసి మళ్ళీ నేనైతే రాళ్ళు అయితే పెట్టాలనుకుంటున్నానండి. ఇది ఎవరు పెట్టారో కానీ వాళ్ళ కోరిక కూడా నెరవేరాలి, కానీ నాకు ఆప్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా అయితే నేను ఇక్కడైతే పెడుతున్నానండి. చూస్తున్నారు కదండి, నేనైతే ఒక రాయి తర్వాత ఒక రాయినైతే ఇక్కడైతే ఇలా ఇల్లు కట్టాలని పెడుతున్నాను. ఇక్కడ ఎవరు పెట్టారో కానీ వాళ్ళ కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరాలని అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, నేను కట్టేశాను. చూద్దాం మరి ఈ కోరిక నెరవేరుతుందో లేదో. ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ వాళ్ళైతే చూస్తున్నారండి. చుట్టూ చూడండి, చాలా అంటే చాలా వరకు ఒక దాని మీద ఒకటైతే రాళ్ళు అయితే పెట్టేస్తున్నారండి. మీరు ఎవరైనా జపాలికి వస్తే ఖచ్చితంగా ఇలా రాళ్ళనైతే ఒకదాని మీద ఒకటి పెడితే మీ కోరిక అయితే నెరవేరుతుంది అంటున్నారు. ఖచ్చితంగా వచ్చినప్పుడు ట్రై చేయండి. మరి ఇక్కడ పెట్టడానికి రాళ్ళు అయితే లేవండి, ఉన్న రాళ్ళనే పడగొట్టి పెట్టాల్సిన అవకాశం అయితే ఉంది. మరి ఇంకొక ఆప్షన్ అయితే లేదండి. లేదా మీరు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు రాళ్ళని అయితే తెచ్చుకోవాలండి. మా తిరుమల తిరుపతిలో ఇంకా మరెన్నో అద్భుతమైన ప్రదేశాలు అయితే ఉన్నాయండి. తిరుపతిలో ఎన్ని ప్రదేశాలు ఉన్నాయో అంతకంటే మంచి మంచి టెంపుల్స్ అయితే మా తిరుమల కొండపైన అయితే ఉన్నాయి. వాటన్నిటిని మీకు చూపిస్తూ ఉంటానండి. వాటన్నిటిని చూడాలంటే మరి ఆలస్యం చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా గోవిందా. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి జై హనుమాన్ అని కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.